ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తి చేసుకుని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు డిసెంబర్ ఒకటి నుండి తొమ్మిదవ తేదీ వరకు ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో శంకర కంటి ఆసుపత్రి, మెప్మా, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్స్ వారు సంయుక్తంగా నిర్వహించిన ఉచిత కంటి వైద్య శిబిరం, ఎస్హెచ్జి మహిళా స్టాల్స్ మరియు అభయ మల్టీ స్పెషాలిటీ ట్రస్ట్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ప్రారంభించి అనంతరం జరిగిన పాఠశాల విద్యార్థులతో ర్యాలీలో పాల్గొన్న బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ తోటకూర అజయ్ యాదవ్ గారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ కొత్త శ్రవంతి కిషోర్ గౌడ్ గారు, బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పోగుల నరసింహారెడ్డి గారు, కమిషనర్ గారు, కార్పొరేటర్లు, మున్సిపల్ అధికారులు మరియు సిబ్బంది పాల్గొనడం జరిగింది. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మేయర్ అజయ్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా ప్రజాపాలన విజయోత్సవ కార్యక్రమాలు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సాగిన సంవత్సర ప్రజాపాలనలో అనేక సంక్షేమ పథకాలు చేపట్టిందన్నారు మేయర్ తోటకూర అజయ్ యాదవ్. ప్రజాపాలన విజయోత్సవాలలో భాగంగా బోడుప్పల్ మున్సిపల్ ఆవరణలో సిబ్బందికి వైద్య పరీక్షలు నిర్వహించిన అనంతరం పాఠశాల విద్యార్థులతో ప్రజాపాలన విజయోత్సవ ర్యాలీని మేయర్ అజయ్ కుమార్ ఆధ్వర్యంలో సాగింది. ఈ సందర్భంగా మేయర్ అజయ్ యాదవ్ మాట్లాడుతూ, కాంగ్రెస్ ఇచ్చిన మాట తప్పకుండా ఆరు గ్యారంటీలు అమలు చేస్తుందని, గత మాజీ సీఎం కేసీఆర్ తో పోల్చితే సీఎం రేవంత్ రెడ్డి అనునిత్యం ప్రజలలో తిరుగుతూ వారి సమస్యలను పరిష్కారం కొరకు పాటుపడుతున్నారు. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో గత నాలుగున్నరేళ్ల బీఆర్ఎస్ మేయర్ పాలనలో జరగని అభివృద్ధి, అవిశ్వాసం తర్వాత మా కాంగ్రెస్ పాలనలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామన్నారు. ఆరు గ్యారంటీలు చక్కగా అమలవుతున్నాయి. రానున్న రోజుల్లో రానున్న రోజుల్లో పేదవారికి ఇందిరమ్మ ఇళ్లను కాంగ్రెస్ పార్టీ ఇస్తుందని మేయర్ అజయ్ యాదవ్ తెలిపారు. ఈ కార్యక్రమాలలో డిప్యూటీ మేయర్ కొత్త శ్రవంతి కిషోర్ గౌడ్, కార్పొరేటర్లు గుర్రాల రమా వెంకటేష్, కుంభం కిరణ్ కుమార్ రెడ్డి, కొత్త చందర్ గౌడ్, బింగి జంగయ్య, సీసా వెంకటేష్, భూక్య సుమన్, జక్కా పద్మారాములు, స్థానిక ప్రజలు, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రజాపాలన విజయోత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం. హెల్త్ చెకప్తో పాటు ఐ చెకప్, అలానే మెప్పా ఎగ్జిబిషన్ కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతుంది. ఈ ప్రజాపాలనలో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఓటరు ప్రతి ఒక్క ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఈ ప్రజాపాలనలో ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ వచ్చింది. గతంలో చూస్తే కేసీఆర్ గారిని కావాలంటే ఒక అపాయింట్మెంట్ తీసుకున్న కలవని అపాయింట్మెంట్ తీసుకున్నా అని కలవని పరిస్థితి. కానీ ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు ఎప్పుడు ప్రజల్లో అందుబాటులో ఉంటూ అందరి క్షేమ సంతోషాలు తెలుసుకుంటూ అందరూ ఇబ్బంది పడదు అని చెప్పేసి దాదాపు ఒక రోజులో పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారు. అది ఆయనే స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రతిరోజు నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ఉన్నాం. సో ఈ ప్రజాపాలనలో ప్రతి ఒక్కరికి స్కీమ్స్ కూడా అందుబాటులోకి వచ్చినాయి. ఏవైతే గతంలో చెప్పినట్టు ఎన్నికల్లో చెప్పినట్టు హామీలన్నీ నెరవేరు నెరవేరుస్తా ఉన్నాం. ఒకటి ఉచిత కరెంట్తో పాటు సిలిండరు, అలానే ఉచిత బస్సు, మొన్ననే పెద్ద ఎత్తున రైతు రుణమాఫీ కూడా చేయడం జరిగింది. సో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలలో మంచి స్వేచ్ఛ వచ్చింది. సో దీనికి మా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రజలందరూ దీనికి సహకరించాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. Thank you.
ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ దగ్గర ఈ యొక్క అభయ హాస్పిటల్ వారు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం, అలాగే కంటి శంకర్ నానక్రామ్ కూడా కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం, అలాగే స్టాల్స్ కూడా ఏర్పాటు చేసి ప్రజలకు దగ్గరగా అందుబాటులో ఉండే విధంగా ఈ పాలన కొనసాగుతుంది. అలాగే మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇక్కడ ప్రజల కోసము ఈ పాలన జరుగుతుందని, ప్రజల సంక్షేమాలు ప్రతి విషయము కూడా కింది స్థాయి గ్రామ పంచాయతీ నుండి గ్రామ వార్డు మెంబర్ నుండి పై ఎమ్మెల్యే, మేయర్, సర్పంచులు వీళ్ళందరికీ కూడా ప్రతి విషయం తెలుసా తెలవాలని ఈ ఒక పాలనలో ఏ విధంగా ప్రజలకు మనం చేసే విధి విధానాలు చేరుతున్నాయా లేవా అనేది తెలుసుకొని ఈ యొక్క దీని యొక్క ముఖ్య సందేశం ఈ అన్ని కూడా తీసుకొని గౌరవ మా మేయర్ బోడుప్పల్ తోటకూరి వజ్రేష్ యాదవ్ గారు, డిప్యూటీ మేయర్ శాంతి కిషోర్ గౌడ్ గారు, గౌరవ కార్పొరేటర్లు, గౌరవ కోఆప్షన్ సభ్యులు అందరూ కూడా ఈ యొక్క మున్సిపల్ కార్పొరేషన్కు అన్ని విధాల అభివృద్ధిలో ఈరోజు గత మాజీ మేయర్గా ఉన్న బుచ్చిరెడ్డికి ఇప్పుడున్న వజ్రేష్ యాదవ్ గారికి, అజయ్ యాదవ్ గారికి ఒక వ్యత్యాసం ఏంటంటే ప్రజల వద్దకు రోజు నిత్యము ప్రజల్లో ఉంటూ ప్రజల సంక్షేమాలు తెలుసుకుంటూ ప్రజలకు అభివృద్ధి అభివృద్ధి ఏ విధంగా సాగుతుంది, ఏ విధంగా మనం ముందుకోవాలి, వాళ్ళకి ఏమి కావాలి ఇంకా అనే ఆలోచనతోటి ఇక్కడ ఉన్న ఫండ్ ఉన్నా లేకున్నా అక్కడ ముఖ్యమంత్రి ద్వారా మంత్రుల ద్వారా ఎన్నోసార్లు తిరిగి ఈ యొక్క మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధి చెందాలి, మాకు సమయం లేకున్నా కూడా ఉన్న తక్కువ కాలంలో కూడా అభివృద్ధి చెందే విధంగా ముందుకు వెళ్తున్నామని సభ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.